Hi అండి, welcome to our channel. Today class physical science, ninth class physical science భౌతిక రసాయన శాస్త్రానికి సంబంధించిన లెసన్స్ అనేవి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో దీంట్లో ఫస్ట్ లెసన్ వచ్చేసి మన చుట్టూ ఉన్న పదార్థం, మ్యాటర్ ఇన్ our surroundings అనే టాపిక్ అన్నమాట. దీంట్లో ఆల్రెడీ ఫ్యూ టాపిక్స్ అనేవి ప్రీవియస్ క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. అప్ టు పదార్థ కణాల లక్షణాలు, characters of particles of matter అనే టాపిక్ని మనం ఇంతకుముందు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అట్ the same time దాంట్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టివిటీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. టుడే టాపిక్ పదార్థంలోని కణాల మధ్య పరస్పర ఆకర్షణ, particles of matter attract each other అనే టాపిక్ని ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో దీంట్లో స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక యాక్టివిటీ అనేది మనకు ఉందన్నమాట. ఏంటి ఆ యాక్టివిటీ అంటే, ఇది స్టూడెంట్స్తో చేపించాల్సిన యాక్టివిటీ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళతో ఈ యాక్టివిటీ చేయించాలి. ఎందుకంటే ఇది నైన్త్ క్లాస్కి సంబంధించిన యాక్టివిటీ కాబట్టి. ఇక్కడ వచ్చేసేసి తరగతి గది బయట ఈ ఆటను ఆడుకోవాలన్నమాట. అంటే క్లాస్ రూమ్లో కాకుండా కొంచెం స్పేస్ కావాలి కాబట్టి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి గ్రౌండ్లో ఆడించాల్సిన గేమ్ అనమాట. సో ఏంటంటే ప్లేయింగ్ విత్ అంటే ప్లే, ఆటల ద్వారా పిల్లలకి సబ్జెక్ట్ నేర్పించడానికి ఇది ఒక వేలాగా కూడా తీసుకోవచ్చు. విద్యార్థులు ఏంటంటే నాలుగు జట్లుగా అంటే ఫోర్ గ్రూప్స్గా వాళ్ళని ఏం చేయాలంటే ఫామ్ చేయాలి ఫస్ట్. తర్వాత ఏంటంటే కొన్ని సూచించిన విధానాలు మానవహారంలాగా ఏర్పరచాలంట. హ్యూమన్ చైన్ తెలుసు కదండి, అలాగా పిల్లల్ని ఏం చేయాలి, ఫోర్ గ్రూప్స్గా డివైడ్ చేసి అలాగా మానవహారాలుగా ఏర్పరచండి ఏర్పరచడం అనేది చేయించాలి. సో దీనికోసం మనం పీటీ పీటీ సార్ యొక్క హెల్ప్ కూడా తీసుకోవచ్చు అనమాట ఈ యాక్టివిటీ కోసం. మొదటి జట్టు ఫస్ట్ ఫస్ట్ గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ని ఇడు మిస్మి ఇడు మిస్మి అనే ఒక డ్యాన్స్ అనమాట. అది ఇడు మిస్మి అనేది ఒక డ్యాన్స్. నృత్య కళాకారుల వలె వెనక నుండి ఒకరికొకరు చేతులు బిగించి పట్టుకోమని చెప్పాలన్నమాట. సో ఇడో మిస్మి అనే డ్యాన్స్లో ఏంటంటే అక్కడ వాళ్ళు డ్యాన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తారు, బ్యాక్ సైడ్ అనమాట. వాళ్ళ బ్యాక్ సైడు ఒకరికొకరు చేతులు పట్టుకొని గట్టిగా డ్యాన్స్ చేస్తారనమాట. సో జస్ట్ లైక్ that అంటే ఆ డ్యాన్స్ లాగా, ఆ డ్యాన్స్లో డ్యాన్స్ చేసే డ్యాన్సర్స్ లాగా ఇక్కడ పిల్లల్ని కూడా ఏం చేయాలి, ఒకరి వెనుక ఒకరి చేతులు బిగించి పట్టుకోమని చెప్పాలన్నమాట. నెక్స్ట్ సెకండ్ గ్రూప్ ఉంటుంది కదా, ఆ సెకండ్ గ్రూప్ ఏంటంటే రెండవ జట్టు మానవహారాన్ని రూపొందించడానికి చేతులు పట్టుకోవాలి. ఇందాకలో ఏం చేసాము, ఫస్ట్ గ్రూప్లో వెనుక నుండి ఒకరినొకరు అంటే బ్యాక్ సైడ్ అనమాట. అంటే ఈ నడుము భాగం ఉంటుంది కదా, అలాగా ఇక్కడ మనకి పిక్చర్లో చూపించారు కదా, అలా పట్టుకోమని చెప్పామన్నమాట. ఇప్పుడు సెకండ్ గ్రూప్కి ఏం చెప్పాం, మానవహారం రూపొందించడానికి వీళ్ళతో ఎలా మానవహారాన్ని రూపొందిస్తున్నాం, చేతులు పట్టుకోమని చెప్తున్నాం. ఇప్పుడు థర్డ్ గ్రూప్ ఉంటుంది కదా, థర్డ్ గ్రూప్ థర్డ్ గ్రూప్ మూడవ జట్టుని ఏం చేసాం, ఒకరినొకరు వేలి కొనలు తాకడం ద్వారా మానవహారంగా ఏర్పడాలి అని చెప్తాం అనమాట. అంటే ఇవన్నీ పిల్లలకి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అనమాట, వాళ్ళు ఎలా ఉండాలి ఏంటని. ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ గ్రూప్. ఇప్పుడు నాలుగో జట్టు విద్యార్థులు పరిగెడుతూ మూడు జట్ల మానవహారాలను ఒక్కొక్కటిగా వీలైనన్ని చిన్న జట్లుగా విడగొట్టడానికి ప్రయత్నించాలి. ఎస్, ఏ జట్టుని విచ్ఛిన్నం చేయటం సులభం ఎందుకు? ఇక్కడ ఏంటంటే పిల్లల్ని ఫోర్ గ్రూప్స్గా డివైడ్ చేసాం. ఫస్ట్ గ్రూప్లో ఏంటంటే పిల్లల్ని దగ్గర దగ్గరగా ఒక మానవహారంలాగా బిగించి పట్టుకోమన్నాం చేతుల్ని. ఒకరికొకరు చేతులు ఉంటాయి కదా, అవి గట్టిగా ఎంత వీలైతే అంత గట్టిగా పట్టుకోమని చెప్పాం. సెకండ్ గ్రూప్ ఏం చేసాం, ఓన్లీ హ్యాండ్స్. ఇక్కడ ఏంటి, ఒకరినొకరు బాడీ పార్ట్స్ అంటే బ్యాక్ సైడ్ నుంచి ఇలా నడుము వెనక భాగం నుంచి పట్టుకోవడం వల్ల వాళ్ళ మధ్య బాండింగ్ అనేది ఏంటిది, చాలా దగ్గరగా ఉంటుంది, అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది. సెకండ్ గ్రూప్లో ఏంటి, మానవహారం రూపొందించడానికి ఓన్లీ హ్యాండ్స్ పట్టుకోమన్నాం. హ్యాండ్స్ పట్టుకుని when compare to this, ఈ గేమ్లో లాగా అంటే ఈ డ్యాన్స్ ఈ నృత్య కళాకారుల వలె ఉన్న దానితో కంపేర్ చేస్తే ఓన్లీ చేతులు మాత్రమే పట్టుకోవటం వల్ల ఏమవుతుంది, వాళ్ళ మధ్య బాండింగ్ అనేది కొంచెం తక్కువ అవుతుంది. అంటే వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళ మధ్య ఉన్న బాండింగ్ అనేది ఏంటి, తక్కువగా ఉంటుంది, అంటే విడగొట్టడానికి వీలుగా ఉంటుంది. ఇంకో గ్రూప్ వచ్చేసింది వేలి వేలు కొనలు, ఇది ఇంకా అల్పమైనది. సో ఇదేంటంటే nothing but solids, liquids, gases అని మనకు తెలుసు కదా, మూడు రకాల మ్యాటర్స్ అనేవి మనకి ఉంటాయని మనకు తెలుసు. సో ఇప్పుడు ఫస్ట్ గ్రూప్ ఏదైతే ఉందో అది మనం సాలిడ్స్గా కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. ఇది నేను నా ఓన్ ఎగ్జాంపుల్తో చెప్తున్నాను అనమాట, ఈజీగా మీకు అర్థమవటానికి. ఇక్కడ ఏంటంటే పిల్లలకి నవే డేస్ వాళ్ళకు అన్ని ప్రతిదీ కూడా యాక్టివిటీస్ ద్వారా చెప్పాలి కాబట్టి ఇలా చెప్పొచ్చు. మనకి అంటే ఇంతకుముందు చదువుకున్న వాళ్ళకి, ప్రజెంట్ టెటా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇంతకుముందు ఉన్న లెసన్కి రెజనెన్స్ అంటే రిలేటెడ్గా చెప్పుకుంటే ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నా. So first group is nothing but solids అనుకుంటే, సెకండ్ గ్రూప్స్ అనేవి లిక్విడ్స్, థర్డ్ గ్రూప్స్ అనేవి గ్యాసెస్గా మనం కంపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ గ్రూప్స్ సాలిడ్స్ మధ్య పార్టికల్కి పార్టికల్కి మధ్య గ్యాప్ ఎలా ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది. వాళ్ళ మధ్య బాండింగ్ అనేది దగ్గరగా ఉండటం వల్ల ఆ సాలిడ్స్ని బ్రేక్ చేయడానికి ఎక్కువ బలం అనేది అవసరం అవుతుంది. అంటే ఆ సాలిడ్ పార్టికల్స్లో రిమైనింగ్ సాలిడ్స్, ఆ రిమైనింగ్ మ్యాటర్ అనేది వెళ్ళటానికి ఎక్కువ బలాన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. అట్ the same time వాటి మధ్య ఉన్న అట్రాక్షన్ అనేది ఏదైతే ఆకర్షణ బలాలు ఉంటాయి కదా, సాలిడ్స్లో ఎక్కువగా ఉంటుంది పార్టికల్కి పార్టికల్కి. అంటే ఒక మ్యాటర్లో ఉన్న పార్టికల్స్కి సాలిడ్లో ఉన్న సాలిడ్ అనేది ఒక మ్యాటర్, ఆ మ్యాటర్ని తీసుకుంటే దాంట్లో ఉన్న పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మధ్య ఆకర్షణ బలాలు అట్రాక్షన్స్ అనేవి Attraction power or attraction energy అనేది చాలా గట్టిగా ఎక్కువగా ఉంటుంది when compare to liquids and gases. So second second వచ్చేసి మానవహారం రూపొందించడానికి చేతులు పట్టుకున్నాం. ఇది లిక్విడ్స్గా కన్సిడర్ చేయవచ్చు. ఓన్లీ చేతులు అంటే ఏంటి, వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ ఎలా ఉంది, చాలా తక్కువగా ఉంది when compare to solids. అంటే ఫస్ట్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళతో కంపేర్ చేస్తే సెకండ్ గ్రూప్స్ మధ్య ఉన్న ఆకర్షణ బలాలు attraction power or attraction energy కానీ తక్కువగా ఉంది. సో వాళ్ళని ఈజీగా బ్రేక్ చేయొచ్చు అనమాట. ఫోర్త్ గ్రూప్ ఏదైతే ఉందో రన్ చేసుకుంటూ వచ్చి బ్రేక్ చేస్తున్నారు కదా, అదనమాట. థర్డ్ గ్రూప్ వచ్చేసి ఏంటిది, వాళ్ళు జస్ట్ దేన్ని పట్టుకొని ఉన్నారు, వేలి కొనలు మాత్రమే తాకున్నారు. ఇక్కడ మరీ ఆకర్షణ బలాలు అనేవి చాలా తక్కువగా, చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఇది గ్యాసెస్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏం చేశారు, ఫోర్త్ గ్రూప్ వాళ్ళు రన్ చేసుకుంటూ వచ్చి ఈ మూడు జట్టులు, ఈ త్రీ గ్రూప్స్లో ఉన్న మానవహారాలు ఒక్కొక్కటిగా వీలైన చిన్న జట్లుగా విడగొట్టాలి. దేన్ని ఈజీగా విడగొడతారు, థర్డ్ గ్రూప్. థర్డ్ గ్రూప్ని ఈజీగా వాళ్ళు విడగొట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకని, వాళ్ళు వేలి కొనలు మాత్రమే తాకటం ద్వారా మానవహారాన్ని రూపొందించారు. అంటే అక్కడ అక్కడున్న అట్రాక్షన్ ఎనర్జీ అనేది ఈచ్ అదర్, అంటే వాళ్ళ మధ్య ఉన్న అట్రాక్షన్ కానీ ఆకర్షణ బలాలు అనేవి when compare to remaining మిగతా రెండు గ్రూప్స్తో కంపేర్ చేస్తే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వీళ్ళు రన్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఈజీగా ఆ మానవహారాన్ని వీలైనన్ని చిన్న జట్లుగా విడగొట్టడానికి ఈ ఈజీ అవుతుంది. తర్వాత వచ్చేసేసి రెండవ మూడవ జట్టు ఉంది కదా, రెండవ జట్టు ఏది, వాళ్ళు చేతులు మాత్రమే పట్టుకున్నారు, దాన్ని కూడా కొంచెం ఈజీగా బ్రేక్ చేయగలరు. ఫస్ట్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళకి డ్యాన్సర్స్ లాగా ఫామ్ అయ్యారు కదా, బ్యాక్ సైడ్ నుంచి చేతులు బిగించి పట్టుకొని, దాన్ని బ్రేక్ చేయడానికి ఈ రన్ చేసుకుంటూ వచ్చిన స్టూడెంట్స్కి అనేవి కొంచెం కష్టమవుతుంది. ఏ జట్టుని విచ్ఛిన్నం చేయటం సులభమైంది, థర్డ్ జట్ అంటే మూడవది, వేలు కొనలు మాత్రమే తాకటం ద్వారా మానవహారాన్ని ఏర్పరిచారు కదా, ఆ జట్టుని ఆ గ్రూప్ని విచ్ఛిన్నం చేయటం అనేది ఈజీ అయ్యింది. ఇక్కడ అడిగారు ఏ జట్టుని విచ్ఛిన్నం చేయటం సులభం, థర్డ్ గ్రూప్ అనమాట. ఎందుకని, వాటి మధ్యన అట్రాక్షన్ పవర్ అనేది when compare to remaining two groups, రెండు గ్రూప్స్తో కంపేర్ చేస్తే చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి వాళ్ళని విచ్ఛిన్నం చేయటం అనేది చాలా ఈజీ అయినది. అంతే, అంతకు మించి ఏం లేదు. వాటి మధ్య ఉన్న పరస్పర ఆకర్షణ బలాలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి రిమైనింగ్ టూ గ్రూప్స్. తర్వాత దేని ఈజీగా విచ్ఛిన్నం చేయవచ్చు, ఎవరైతే చేతులు పట్టుకున్నారు కదా వాళ్ళని ఈజీగా విచ్ఛిన్నం చేయొచ్చు. ఫస్ట్ గ్రూప్ని విచ్ఛిన్నం చేయడానికి కొంచెం ఎక్కువ ఫోర్స్ని వాళ్ళు యూజ్ చేయాల్సి ఉంటుంది, ఎందుకు అక్కడ బాగా స్ట్రాంగ్గా ఉంది. అలాగే పార్టికల్స్లోని ఆ మ్యాటర్లోని పార్టికల్స్ మధ్య కూడా గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్ వన్, మనం ప్రతి విద్యార్థి పదార్థం యొక్క కణంగా పరిగణిస్తే, చెప్పాం కదండి ఇక్కడ ప్రతి ఒక్క విద్యార్థిని ఎలా కన్సిడర్ చేయాలి మనం, పదార్థం యొక్క కణం, మ్యాటర్లో ఉన్న పార్టికల్స్గా పరిగణించాలి. ఏ జట్లో కణం గరిష్ట బలంతో ఒకదానికొకటి పట్టుకొని ఉంది? ఫస్ట్ జట్. ఫస్ట్ జట్ ఏదైతే ఉందో డాన్సర్స్ లాగా వాళ్ళు ఒకరికొకరు బిగించి పట్టుకున్నారో వాళ్ళ మధ్య ఉన్న కణాల గరిష్ట బలం అంటే వాళ్ళు ఎక్కువ ఫోర్స్ అనేది యూజ్ చేసి వాళ్ళని బ్రేక్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ మధ్య ఆకర్షణ బలాలు అనేవి ఎలా ఉన్నాయి? చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎందుకని? వాళ్ళ మధ్య గ్యాప్ అనేది లేదు కాబట్టి. So that is the answer. Next activity వచ్చేసేసి ఒక ఇనుప మేకుకు శుద్ధ ముక్క రబ్బరు బ్యాండు తీసుకోవాలి. ఇక్కడ యాక్టివిటీ ఏంటిది? ఒక ఇనుప మేకు, ఇనుప మేకలు తెలుసు కదండి, ఐరన్వి అది. అలాగే శుద్ధ ముక్క, రబ్బర్ బ్యాండు, ఈ మూడింటిని తీసుకోవాలి అనమాట ఈ యాక్టివిటీ కోసం. ఇది స్టూడెంట్స్తో చేపించాలి. వాటిని సుత్తితో కొట్టి లేదా కత్తిరించి లేదా సాగతీసి విడగొట్టడానికి ట్రై చేయమంటున్నారు. దేన్ని? ఇనుప మేకును కానీ, శుద్ధ ముక్కను కానీ, రబ్బర్ బ్యాండ్ని కానీ. పై మూడు పదార్థాల్లో దేనిలో కణాలు ఎక్కువ బలాన్ని కలిగి ఉన్నాయని మీరు అనుకుంటారు? దేనిలో కణాలు ఎక్కువ బలాన్ని కలిగి ఉంటాయి? తప్పకుండా ఇనుప మేకులో బల ఇనుప మేకులో ఉన్న కణాలు ఎక్కువ బలాన్ని కలిగి ఉంటాయి. ఎందుకని? వీటితో కంపేర్ చేస్తే దాంట్లో ఉన్న పార్టికల్స్ అంటే ఆ మ్యాటర్లో ఉన్న పార్టికల్స్ మధ్య బలం, ఆకర్షణ బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంతే కదా, శుద్ధ ముక్కతో కంపేర్ చేస్తే ఇనుము అనేది చాలా గట్టిది. అందుకని దాంట్లో ఉన్న పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో, కణాలు ఏవైతే ఏవైతే ఉన్నాయో వాటి మధ్య బలాలు, ఆకర్షణ బలాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి when compare to remaining two, ఈ రెండింటితో కంపేర్ చేస్తే. అందుకని వాటిలో సుత్తితో కొడితే త్వరగా ముక్కలైపోతుంది. ఏది? శుద్ధ ముక్క. రబ్బర్ బ్యాండ్ కట్ చేయగానే కట్ అవుతుంది. అదే ఇనుపు మేకుని సుత్తితో కొట్టిన ఆర్ కట్ చేసినా అది బ్రేక్ అవుతుందా? బ్రేక్ అవ్వదు. ఒకవేళ సుత్తితో కొడితే షేప్ అవుట్ అవుతుంది, అంటే ఇలా స్ట్రైట్గా ఉన్నది బెండ్ అవటమో ఏదో అవుతుంది కానీ బ్రేక్ అవటం అనేది జరగదు. అదే శుద్ధ ముక్క ఏంటి? ఈజీగా బ్రేక్ అయిపోతుంది. రబ్బర్ బ్యాండ్ కట్ చేస్తే కట్ అవుతుంది. ఇనుప మేకను కట్ చేస్తే కట్ అవుతుందా? కట్ అవ్వదు. ఎందుకని? When compare to these two, ఈ రెండింటితో కంపేర్ చేస్తే ఇనుప మేకులో ఉన్న ఆకర్షణ బలాలు అనేవి, అంటే ఇనుప మేక అనేది ఒక మ్యాటర్గా, ఇనుము అనేది ఒక మ్యాటర్ మనకి, ఆ మ్యాటర్లో ఉన్న పార్టికల్స్, కణాలు ఏవైతున్నాయో వాటి మధ్య ఉన్న అట్రాక్షన్ పవర్ అనేది when compare to these ఇటు ఈ రెండింటితో కంపేర్ చేస్తే చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అంత ఈజీగా వాటిని బ్రేక్ చేయటం అనేది కుదరదు. వాటిని సుత్తితో లేదా కత్తిరించి సాగతీసి విడగొట్టడానికి ప్రయత్నించాం. మూడు పదార్థాల్లో దేనిలో కణాలు ఎక్కువ బలాన్ని కలిగి ఉంటాయనుకున్నాం? ఇనుప మేకు. ఇనుప మేకులో కణాలు అనేవి ఎక్కువ బలాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ నెక్స్ట్ యాక్టివిటీ, ఒక పాత్రలో కొంత నీటిని తీసుకోవాలి. ఒక ఏదైనా ఒక పా పాత్రలో ఏం చేయాలి? కొంత వాటర్ని తీసుకొని మీ చేతి వేళ్ళతో నీటి ఉపరితలాన్ని విచ్ఛిన్నం చేయడానికి ట్రై చేయాలి. జస్ట్ ఇలా ఇలా అంటే ఆ దాని యొక్క సర్ఫేస్ అనేది ఏమవుతుంది?
దాంట్లో ఫింగ్ సర్ఫేస్ అనేది కట్ అవటానికి ట్రై చేయాలి. వాటర్ సర్ఫేస్ ఉంటుంది కదా, ఏదైనా కంటైనర్లో వాటర్ తీసుకుంటే దానికి అబ్జల్యూట్లీ తప్పకుండా దాని మీద ఒక సర్ఫేస్ లేయర్ అనేది ఉంటుంది. ఆ సర్ఫేస్ లేయర్ని ఏం చేయాలి, చేతి వేలతో దాన్ని బ్రేక్ చేయడానికి are cut చేయడానికి ట్రై చేయాలన్నమాట. మీరు నీటి ఉపరితలాన్ని విచ్ఛిన్నం చేయగలరా? నీటి ఉపరితలం కలిసి ఉండటానికి గల కారణం, నీటి ఉపరితలాన్ని మనం విచ్ఛిన్నం చేయలేం. ఎంత విచ్ఛిన్నం చేసినా అగైన్ మళ్ళీ అదేమవుతుంది, ఇక్కడ మనం విచ్ఛిన్నం చేస్తే ఇంకో చోట ఫామ్ అవుతుంది, ఇంకో చోట విచ్ఛిన్నం చేస్తే ఇక్కడ ఫామ్ అవుతుంది. దాన్ని అంత ఈజీగా విచ్ఛిన్నం చేయలేమన్నమాట. సో పైన పేర్కొన్న త్రీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, ఏది డాన్సర్స్ మానవహారాలుగా హ్యూమన్ చైన్ లాగా ఏర్పడింది, అలాగే ఇనుప మేకు, శుద్ధముక్క, రబ్బర్ బ్యాండ్, అలాగే వాటర్ కంటైనర్లోని సర్ఫేస్ లేయర్, వీటన్నిటివి ఈ త్రీ యాక్టివిటీస్ నుండి పదార్థం యొక్క కణాలు వాటి మధ్య బలాన్ని కలిగి ఉన్నాయని సూచిస్తుంది. ఎస్, అది ఏదైనా కూడా matter, whatever it's solids, liquids or gases, whatever it may be, అదేదైనా కూడా వాటి మధ్య కణాల మధ్య బలాలు ఎలా ఉన్నాయండి, వాటి మధ్య కణాల మధ్య బలాలు ఎలా ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. డిపెండింగ్ అపాన్ the matter, ఆ మ్యాటర్ యొక్క గుణాన్ని బట్టి. అది ఐరన్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వాటి మధ్య ఆకర్షణ బలాలు అనేవి. అదే మనం శుద్ధ మొక్క తీసుకుంటే when compare to iron కొంచెం తక్కువగా ఉంటుంది, or when compare to rubber, రబ్బర్తో compare చేస్తే కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. పైన పేర్కొన్న ఈ త్రీ యాక్టివిటీస్ నుంచి ఏంటంటే పదార్థం మ్యాటర్ యొక్క కణాలు అంటే మ్యాటర్ పదార్థంలో ఉన్న పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మధ్య బలాన్ని కలిగి ఉన్నాయి. వాటి మధ్య ఏం కలిగి ఉన్నాయండి, బలాన్ని కలిగి ఉన్నాయి. అది కూడా ఎలాంటి బలం, ఆకర్షణ బలం అనమాట. సో కలిగి ఉన్నాయని సూచిస్తుంది. ఈ బలం కణాలను కలిపి ఉంచుతుంది. ఈ బలం అంతా దేని దేనికి యూజ్ అవుతుంది, ఫోర్స్ మొత్తం కూడా దేనికి యూజ్ అవుతుందంటే కణాలను, అంటే ఒక పార్టికల్ తీసుకుంటే దాని పక్కన ఉన్న కణంతో ఏముంది, ఒకలాంటి బలాన్ని కలిగి ఉంది, ఒకలాంటి ఫోర్స్ని కలిగి ఉందన్నమాట. దానివల్ల అవన్నీ ఏముంటుంది, టుగెదర్గా ఉంటుంది, కలిసి ఉంచుతున్నాయి. ఆ బలం ఏదైతే ఉందో అది మాత్రమే కణాలని కలిపి ఉంచుతుంది. ఒక పదార్థంకు వేరొక పదార్థాన్ని ఈ ఆకర్షణ బలం యొక్క పరిమాణం మారుతూ ఉంటుంది. ఎస్, ఒక పదార్థంకు వేరొక పదార్థానికి, ఫర్ ఎగ్జాంపుల్ ఐరన్ అండ్ ఇంకోటి ఏదైనా తీసుకోండి, iron or rubber for example, or iron తీసుకుందాం అంటే అది సాలిడ్, సాలిడ్ మ్యాటర్ అనుకున్నాం. తర్వాత ఏంటిది, లిక్విడ్స్, వాటర్ తీసుకుందాం. ఇంకోటి గ్యాసెస్. ఒక ఐరన్ ఒక పదార్థం కదా, వాటర్ ఒక పదార్థం కదా. సో ఐరన్ అంటే ఒక పదార్థంకు వేరొక పదార్థం వాటర్కు ఈ ఆకర్షణ బలం యొక్క పరిమాణం అనేది మారుతుంది. ఎందుకని, ఐరన్ వచ్చేసి సాలిడ్స్, ఓకేనా, ఘన పరిమాణం అనమాట. లిక్విడ్స్ వచ్చేసి ద్రవం, ద్రవంతో ఉంటాయి. అంటే వాటర్ అనేది లిక్విడ్, లిక్విడ్ కన్సిస్టెంటీ కలిగి ఉంటుంది, అంటే అది ద్రవం. అంటే సాలిడ్స్తో కంపేర్ చేస్తే లిక్విడ్స్కి ఎలా ఉంటుంది, ఆకర్షణ బలం యొక్క పరిమాణం అనేది మారుతుంది. ఇంకా గ్యాసెస్తో కం గ్యాసెస్ అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి అని చెప్తున్నారనమాట. సో ఇది పదార్థాల్లోని కణాల మధ్య పరస్పర ఆకర్షణ అనే టాపిక్ అనమాట. దీనికి సంబంధించి ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్, పదార్థం యొక్క స్థితులు. Next one, states of matter.
నెక్స్ట్ టాపిక్ వచ్చేసి పదార్థం యొక్క స్థితులు. సో మన చుట్టూ ఉన్న వివిధ రకాల పదార్థాలు మనం డైలీ లైఫ్లో అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం, అవునా? వాటిలో వివిధ స్థితులు ఉంటాయి, అవునా? అవన్నీ కూడా ఒకే స్టే స్టేటస్లో కానీ స్టేజ్లో కానీ ఉంటాయా? కాదు కదా. అవన్నీ కూడా వివిధ స్థితుల్లో ఉంటాయి. వాటిని వివిధ స్థితులు ఏమిటి, వాటి వివిధ స్థితులు ఏమై ఉంటాయి? పదార్థం మూడు వే మూడు వేరువేరు స్థితిలో ఉన్నట్లు మనం చూడవచ్చు. మనకు తెలిసిందే కదా, పదార్థం అనేది మ్యాటర్ అనేది ఎలా ఉంటుంది? త్రీ డిఫరెంట్ స్టేజెస్లో అనేది ఉంటుంది ఆర్ స్టేట్స్లో ఉంటుంది, ఓకేనా? అది మూడు వేరు వేరు పరిస్థితుల్లో ఉంటుందన్నమాట. అది ఘన, ద్రవ మరియు వాయు స్థితులు మనకు తెలిసింది. ఇది liquid state, gases state, solid state, ఇవన్నీ మనకు తెలిసిందే. సో పదార్థంలోని కణాల కణాలు ఉంటాయి కదా, పదార్థంలో కణాలు అంటే ఒక మ్యాటర్లో ఉన్న పార్టికల్స్, కణాల ధర్మంలోని వైవిధ్యం వల్ల ఈ స్థితులు ఏర్పడ్డాయి. సో ఈ స్థితులు అనేవి ఎలా ఏర్పడ్డాయి అంటే లిక్విడ్స్, గ్యాసెస్, అలాగే సాలిడ్స్, ఇవన్నీ ఏంటిది? కణ పదార్థంలోని అంటే పదార్థం యొక్క నేచర్. మనం ఏదైతే ఘన, ద్రవ, వాయు, లిక్విడ్స్, గ్యాసెస్ are solids అని చెప్పుకుంటున్నామో అది పదార్థం యొక్క నేచర్. ఆ నేచర్ ఎలా వస్తుంది వాటికి? ఆ పదార్థంలో ఉన్న కణాల వల్ల వస్తుంది. ఆ కణాలకు కూడా ఇది ఇది ఈ ఈ స్వభావం ఎలా వస్తుందంటే కణాలలో ఉండే ధర్మం ధర్మం కణాలకంటూ ఒక ధర్మం ఉంటుంది. అంటే ఘన పదార్థంలో ఉన్న కణాలు ఒక ధర్మాన్ని పాటిస్తాయి, ద్రవ పదార్థంలో ఉన్న కణాలు ఒక ధర్మాన్ని పాటిస్తాయి, వాయు పదార్థంలో అంటే వాయు స్థితిలో ఉన్న పదార్థాలు లోని కణాలు ఒక ధర్మాన్ని పాటిస్తాయి అన్నమాట. ఇది ఈ ధర్మంలో కూడా ఏముంటాయి? వైవిధ్యం ఉంటుంది, వేరియేషన్స్ ఉంటుంది. అర్థమవుతుందండి? పదార్థం పదార్థం ఏంటిది? మనకి లభించేవి మూడు స్టేట్లో లభిస్తుంది. మ్యాటర్ అనేది త్రీ స్టేట్ అంటే మూడు రకాలుగా మనకి లభిస్తుంది. అది ఘన, ద్రవ, వాయు, సాలిడ్స్, లిక్విడ్స్ అండ్ గ్యాసెస్, ఓకేనా? ఇవి మ్యాటర్స్ అనమాట. సో మ్యాటర్స్ అనేవి ఎలా ఫామ్ అవుతాయి? Because of particles. మ్యాటర్లో ఉండే కణాల వల్ల వస్తుంది. ఈ మ్యాటర్లో ఉండే కణాలను బట్టి ఆ మ్యాటర్ ఘనమా, ద్రవమా, వాయునా అనేది మనం డివైడ్ చేయగలుగుతాం అనమాట, అంటే చెప్పగలుగుతాం. సో ఈ కణాలకి ఈ ఈ ఈ లక్షణాలు ఎలా వచ్చినాయి? ఈ కణాలకి ఇది ద్రవము, ఇది ఘనము, ఇది వాయువు, ఇది సాలిడ్, ఇది లిక్విడ్, ఇది గ్యాసెస్ అనే ఒక ధర్మం అనేది ఎలా వచ్చింది అంటే because of this variations. అవి ఆ ధర్మంలోని వైవిధ్యాలు పాటిస్తాయన్నమాట, ఓకేనా? వాటిల్లోనే కొన్ని వెరైటీస్ అనేవి పాటిస్తాయన్నమాట, వేరియేషన్స్ అనేవి ఉంటాయన్నమాట. డ్యూ టు this variations, ఈ వేరియేషన్స్ వల్ల characters of the particles of matters అనేవి ఏర్పడతాయి అని చెప్తున్నారు, ఓకేనా? సో కణాలు కొన్ని ధర్మాన్ని పాటిస్తాయి. ఆ ధర్మాలు కూడా అన్నిటికీ ఒకటే ఉండదు. అంటే ఘన పదార్థంలో ఉండే కణాలకి, ద్రవ పదార్థంలో ఉండే పదా కణాలకి, వాయు పదార్థంలో ఉండే కణాలకి ఒకే ధర్మం అనేది ఉండదన్నమాట.
ఆ ధర్మాలలో వైవిధ్యం ఉంటుంది. అంటే ఘన పదార్థంలో ఉన్న కణాలకి, సాలిడ్స్లో ఉన్న కణాలకి ఒక ధర్మం ఉంటుంది, ద్రవ పదార్థం లిక్విడ్స్లో ఉన్న కణాలకి ఒక ధర్మం ఉంటుంది. At the same time gases వాయుస్థితిలో ఉన్న పదార్థాలకి వేరే ధర్మం ఉంటుంది. వేరియేషన్స్ వేరియేషన్స్ చూపించాయి కదా. ఘన పదార్థాల్లో కణాలు ధర్మాలు ద్రవ పదార్థంలో ఉన్న కణం యొక్క ధర్మాల్ని పాటించవు. అలాగే ద్రవ పదార్థంలో ఉన్న కణాలు వాయు పదార్థంలో ఉన్న ధర్మాన్ని పాటించవు. This is the variations between these. వీటన్నిటిలో ఉన్న వేరియేషన్స్ అనమాట. పదార్థంలో కణాలు ధర్మంలోని వైవిధ్యాలు ఉంటాయి. సో ఈ వైవిధ్యాల వల్ల, ఈ వేరియేషన్స్ వల్ల క్యారెక్టర్స్ ఆఫ్ పార్టికల్స్ అంటే పార్టికల్స్లో అంటే ఈ మ్యాటర్లో ఉన్న పార్టికల్స్ ఏవైతున్నాయో వాటికంటూ కొన్ని క్యారెక్టర్స్ అనేవి వస్తున్నాయి వల్ల ఈ స్థితులు అనేవి ఏర్పడ్డాయి. ఏ స్థితులు? ఘన, ద్రవ, వాయు. ఓకేనా? Solids, liquids, gases. ఎందుకు? కణాలలోని ధర్మాలలోని వైవిధ్యాలు. ఓకేనా? కణాలలోని ధర్మాలలోని వైవిధ్యాల వల్ల ఈ మూడు స్టేజెస్ అంటే మూడు స్థితులు మనకి లభ్యమవుతున్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే పదార్థం యొక్క మూడు స్థితుల ధర్మాన్ని గురించి వివరణగా స్టడీ చేద్దాం. ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి ఘనస్థితి, సాలిడ్ స్టేట్. సాలిడ్ స్టేట్లో ఎలా ఉంటుంది మ్యాటర్ అనేది చూద్దాం. అగైన్ యాక్టివిటీ, మళ్ళీ ఇక్కడ ఒక యాక్టివిటీ వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఈ క్రింది వస్తువులను సేకరించాలి. మనకి యాక్టివిటీ అంటేనే కొన్ని వాటిని మనం సేకరించుకోవాలి కదా. సేకరించింది పెన్ను, పుస్తకం, సూది మరియు చెక్క ముక్క, ఇవనేవి మన యాక్టివిటీ కోసం తీసుకోవాలి. పెన్సిల్ను ఆ వస్తువు చుట్టూ కదుపుతూ వాటిని ఆకారాలను మీ పుస్తకంలో గీయండి. అంటే వాటి యొక్క ఫ్రేమ్స్ అన్నమాట. అంటే అరౌండ్ వాటిని చుట్టూ మనం గీస్తాం కదా చిన్న పిల్లలకి డ్రాయింగ్ నేర్పించినప్పుడు. అలాగని పెన్సిల్ ఏంటంటే ఏదైతే మనం తీసుకున్నాం, పెన్ ఉందను కదా, ఆ పెన్ను షేప్ని మనం గీయాలి. అలాగే బుక్ తీసుకుంటే బుక్ యొక్క షేప్, సూది, అలాగా వాటి యొక్క ఆకారాలు ఏం చేయాలంటే ఒక నోట్బుక్లో పిల్లలతో గీయించాలి. Then వాటన్నిటిని ఖచ్చితమైన ఆకారాలు, భిన్నమైన హద్దులు, స్థిరమైన ఘనపరిమాణాలు ఉన్నాయా? ఉన్నాయా? ఖచ్చితమైన ఆకారం ఉందా? భిన్నమైన సరిహద్దులు ఉన్నాయా? ఎస్. ఖచ్చితమైన ఆకారం లేదు, భిన్నమైన సరిహద్దులు అయితే ఉన్నాయి. స్థిరమైన ఘనపరిమాణం ఉన్నాయా? లేదు. వాటిని సూదితో ఆర్ సుత్తితో సారీ సారీ వాటిని సుత్తితో కొట్టినా, లాగినా లేదా క్రింద పడేసినా ఏమైనా మారతాయా? ఇది క్వశ్చన్ అనమాట. ఇవి ఒకదానిలో ఒకటి వ్యాప్తి చెందగలవా? ఇవన్నీ కూడా మన యాక్టివిటీ చేయటానికి ముందుగా ప్రిపేర్ చేసుకున్న హైపోథీసిస్ అంటారు కదా మన మెథడాలజీలో, అలాంటి క్వశ్చన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే బలాన్ని ప్రయోగించి వాటిని సంపీడనం చెందించడానికి ప్రయత్నించవచ్చు. వాటిని సంపీడనము చెందించగలమా? సంపీడనము అంటే ఏంటంటే కంప్రెస్ చేయటం అనమాట. అంటే కొంత ఒక సుత్తిని తీసుకున్నాం, ఒక సుత్తిని తీసుకుని పెన్ను మీద టకీమని కొట్టాం, అక్కడ ఏమవుతుంది? అది కంప్రెస్ అవుతుంది కదా. అంటే దాన్ని సంపీడనం వల్ల ఏమవుతుంది? దాని యొక్క షేప్ అవుట్ అవుతుంది. అది ఉన్న షేప్ కంటే వేరేలాగా. అట్ the same time బుక్ను కొడతాం, అలాగే సూది, చెక్క ముక్క, వీటన్నిటిని చేసినప్పుడు ఏం జరుగుతుందంటే పైన పేర్కొన్నవన్నీ ఘన పదార్థాలకు ఎగ్జాంపుల్, అవునా?
Pen it's a solid state, book solid, సూది ఏదైతే ఉందో అది సాలిడ్, చెక్క ముక్క, ఇవన్నీ కూడా ఏంటిది ఘన పదార్థాలకు ఎగ్జాంపుల్స్ అనమాట. అయితే వీటి అన్నిటికీ ఒక నిర్దిష్టమైన ఆకారం, విభిన్న హద్దులు, స్థిరమైన ఘన పరిమాణం ఉన్నాయని మనం గమనించవచ్చు. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ఇక్కడ మనం వీటన్నిటి ఖచ్చితమైన ఆకారం ఉన్నాయా, విభిన్నమైన హద్దులు, స్థిరమైన పరిమాణం ఉన్నాయా అని ఒక క్వశ్చన్ అక్కడ రైజ్ అయినప్పుడు దానికి ఆన్సర్ ఇదనమాట. వీటన్నిటికీ ఒక నిర్దిష్టమైన ఆకారం ఉంది, ఎస్. వీటన్నిటికీ ఖచ్చితమైన ఆకారం ఉందా అంటే అవును, ఎస్ ఉంది. పెన్నుకు ఒక ఆకారం ఉంటుంది, పెన్నుకున్న ఆకారం బుక్కుకు ఉండదు, దానికదే. బుక్కుకున్న ఆకారం సూదికి ఉండదు, సూదికున్న ఆకారం చెక్క ముక్కకు ఉండదు, దేనికది ఇండివిజువల్ అనమాట. వాటన్నిటి ఒక నిర్దిష్టమైన ఆకారం ఉందా? ఎస్ ఉంది. విభిన్న హద్దులు ఉన్నాయా? ఇక్కడ ఇది క్వశ్చన్ చేశారనమాట. విభిన్న హద్దులు ఉన్నాయా అంటే ఉన్నాయి, వాటికంటూ విభిన్నమైన హద్దులు ఉన్నాయి. అట్ the same time స్థిరమైన ఘనపరిమాణం ఉందా అని కూడా క్వశ్చన్ చేశారు. స్థిరమైన ఘనపరిమాణం ఉన్నాయి అని మనం గమనించాము. అంటే అతి తక్కువ సంపీడ్యత అంటే క్రమ్ కంప్రెస్, తక్కువగా కంప్రెస్ కలిగి ఉంటాయి. అంటే సంపీడ్యత అంటేనే కంప్రెస్ అవటం అనమాట. అది తక్కువగా కలిగి ఉంటాయి అంటే అతి తక్కువ సంపీడ్యతను ఇవన్నీ కూడా కలిగి ఉంటాయి. ఘన పదార్థాలపై బాహ్య బలం ప్రయోగించినప్పుడు అంటే సంపీడ్యత అంటే కంప్రెస్ అయ్యే నేచర్ అనేది తక్కువగా ఉంటుంది అంతే కదా. పెన్ని కొట్టామనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సుద్ద ముక్కని గట్టి కొడితే ఏమవుతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుంది. సో when compare to దాని దాంతో కంపేర్ చేస్తే పెన్ను కొడితే మరీ అలాగ బ్రేక్ అవ్వదు. అలాగే బుక్కును కొట్టినా కూడా అది జస్ట్ ఇలా ఇలా అవుతుంది కానీ అది బ్రేక్ అవ్వదు. సూది ఇవన్నీ కూడా ఏంటి ఎక్కువగా కంప్రెస్ అవ్వవు అనమాట, అవునా? సూది కానీ చెక్క ముక్క కానీ ఇవన్నీ ఎక్కువ కంప్రెస్ అయ్యే నేచర్ లేవన్నమాట. సో అవి అతి తక్కువ సంపీడతను కలిగి ఉంటాయన్నమాట. ఘన పదార్థాలపై బాహ్య బలం ప్రయోగించినప్పుడు అంటే ఏవైతే సాలిడ్ పార్టికల్స్ ఉంటాయో వాటి మీద బయట నుంచి బాహ్య బలాన్ని ప్రయోగించినప్పుడు ఏమవుతుందంటే వాటి ఆకారాన్ని కాపాడుకునే ధోరణిని కలిగి ఉంటాయి. ఎస్, అవి చాలా తెలివికలు అనమాట. వాటికి ఒక అవి ఏంటంటే వాటి యొక్క షేప్ని షేప్ అవుట్ అవ్వకుండా కాపాడుకుంటాయి అన్నమాట. ఎప్పుడు మనం బయట నుంచి బాహ్య బలాన్ని ప్రయోగించినప్పుడు వాటి ఆకారాన్ని కాపాడుకునే ధోరణి కూడా వాటికి ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారు. ఓకేనా? బయట నుంచి మనం ఏదైనా సుత్తితో కొట్టినా ఏమైనా చేసినా సాలిడ్స్కి ఒక టెండెన్సీ ఉంటుందంట. ఏం టెండెన్సీ అంటే మెయింటైన్ their shape, వాటి యొక్క షేప్ని అవి మెయింటైన్ చేసుకుంటాయన్నమాట. బలం వల్ల అవి విరిగిపోవచ్చు. అంటే మనం ఏదైతే బయట నుంచి బాహ్య బలాన్ని ప్రయోగించి వాటిని షేప్ అవుట్ చేయడానికి ట్రై చేసామో ఆ బలం వల్ల ఏమవుతాయి, అవి విరిగిపోవచ్చు, అంటే బ్రేక్ అవ్వచ్చు. కానీ వాటి ఆకారాన్ని మార్చడం కష్టం. అంటే ఒక పెన్ తీసుకుంటే ఆ పెన్నుని రెండు ముక్కలుగా చేయొచ్చు, కానీ ఆ పెన్నుని తీసుకెళ్ళి సాలిడ్ అంటే దాని యొక్క నేచర్ని తీసుకెళ్ళి వేరే నేచర్ని మనం చేయలేమన్నమాట. అంటే ఆకారం అంటే సాలిడ్, ఆ పెన్ను దేంతో ఫామ్ అయిందో వుడ్తోనా, ప్లాస్టిక్తోనా, స్టీల్తోనా దాన్ని చూసుకుంటే వాటి యొక్క ఆకారం అనేది మార్చడం అంటే ఆ మ్యాటర్లో ఉన్న పార్టికల్స్ని మార్చడం అనేది మన వల్ల కాదు, మహా అయితే వాటిని బ్రేక్ చేయగలం, అదే చెప్తున్నారు. సో ఏదైతే బాహ్య బలాన్ని ఉపయోగించి వాటిని బ్రేక్ చేస్తామో విడగొట్టడం వల్ల అవి విరిగిపోవచ్చు, కానీ వాటి ఆకారాన్ని మార్చడం అనేది ఇక్కడ కష్టం అవుతుంది. కాబట్టి అవి దృఢంగా ఉంటాయి, అందుకనే అవి గట్టిగా ఉంటాయి. ఈ క్రింది వాటిని పరిశీలించండి. ఇక్కడ కొన్ని అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ వన్ రబ్బర్ బ్యాండ్ గురించి తెలుసుకుందాం అని చెప్తున్నారు. సో సాగతీయటం వల్ల ఏమవుతుంది? అది దాని ఆకారాన్ని మార్చగలమా? ఎస్, మార్చగలం. అది ఘన ఘన పదార్థమా? ఇది ఘన పదార్థం అంటే అవును, అది ఘన పదార్థమే. చక్కెర మరియు ఉప్పు సంగతి ఏంటి అంటే సాల్ట్ అండ్ షుగర్, వాటి సంగతి ఏంటి? అవి ఘన పదార్థాలు అంటే వివిధ ఆకారం గల పాత్రలో ఉంచినప్పుడు ఆ పాత్ర ఆకారాన్ని పొందుతాయి. ఇవి ఘన పదార్థాలేనా? కాదు. వివిధ ఆకారాలు ఉంచినప్పుడు ఆ పా ఆ పాత్ర యొక్క ఆకారాన్ని పొందేవేంటి? Only liquids. ఓకేనా? స్పాంజ్ సంగతి ఏంటి? ఇప్పుడు స్పాంజ్ తీసుకుందాం, దాని సంగతి అది ఘన పదార్థం అయినప్పటికీ దీన్ని మనం సంపీడనం చెందించగలమా? ఎస్, అది ఘన పదార్థమే, కానీ దాన్ని సంపీడనం చెందించగలం అంటే కంప్రెస్ చేయగలం కదా, అది ఎందుకు అని అడుగుతున్నారు. సో ఈ పైన పేర్కొన్న ఘన పదార్థాలు, పైన పేర్కొన్నవన్నీ ఘన పదార్థాలు, రబ్బర్ బ్యాండ్ కానీ, చక్కెర అంటే సాల్ట్ అండ్ షుగర్ కానీ, at the same time sponge, ఇవన్నీ కూడా ఏంటండి ఘన పదార్థాలు అనమాట. రబ్బర్ బ్యాండ్ ఫస్ట్ వచ్చేద్దాం. రబ్బర్ బ్యాండ్ గురించి మాట్లాడుకున్నాం కదా, రబ్బర్ బ్యాండ్ గురించి తెలుసుకుందాం. సాగతీయటం వల్ల దాని ఆకారాన్ని మార్చగలమా? ఇది ఘన పదార్థం అనే క్వశ్చన్ అనేది రైజ్ అయింది. రబ్బర్ బ్యాండ్పై బలాన్ని ప్రయోగించి దాని ఆకారంలో మార్పు వస్తుంది. సాగతీయటం అంటే ఏంటి? దాని ఆకారంలో కొంత మార్పు తీసుకురావటమే కదా. సో అక్కడ బలాన్ని ప్రయోగించినప్పుడు దాని ఆకారంలో మార్పు వచ్చిందా? ఎస్. బలాన్ని తొలగించిన వెంటనే ఎప్పుడైతే మనం దాని మీద కొంత ఫోర్స్ని రిమూవ్ చేసామో అప్పుడు ఏమవుతుంది? ఆ హెయిర్ బ్యాండ్ అనేది ఆ రబ్బర్ బ్యాండ్ అనేది దాని పూర్వపు ఆకారాన్ని పొందుకుంటుంది అని ఇక్కడ చెప్తున్నారు. అదనపు బలాన్ని ప్రయోగించినప్పుడు అది తెగుతుంది. సో మనం కొంత ఫోర్స్ ఉపయోగించినప్పుడు దాని యొక్క ఆకారాన్ని అయితే మార్చడానికి ఇక్కడ ఛాన్స్ ఉంది. ఆ తర్వాత ఫోర్స్, ఆ బలం ఏదైతే మనం తొలగించామో అదేమవుతుంది? యాజ్ it is బ్యాక్కి వెళ్ళిపోతుంది. దాని షేప్ ఏదైతే ఉందో పూర్వస్థితికి అది వెళ్ళిపోతుంది. అదే మనం ఇంకెక్కువ లాగి ఫోర్స్ అనేది యూజ్ చేసాం అనుకో, అదేమైపోతుంది? తెగుతుంది. నెక్స్ట్ వన్, చక్కెర లేదా ఉప్పు స్ఫటికాలు చేతిలో ఉంచినా, పళ్ళెంలో పెట్టినా లేదా ఒక పాత్ర ఉంచినా అవి నిర్దిష్ట ఆకారాన్ని కలిగి ఉంటాయి. చక్కెర కానీ ఇవన్నీ ఏంటిదండి? క్రిస్టల్ పార్టికల్స్, మనకు తెలిసినవి. ఒక చేతిలో ఉంచినా ఎక్కడ ఉంచినా అవి ఏమో ఏమవుతుంది? ఒక నిర్దిష్ట ఆకారాన్ని కలిగి ఉంటాయి. దానికంటూ కొన్ని ఆకారం ఉంటాయి, ఆ క్రిస్టల్స్గానే ఉంటాయి. అంటే అవి క్రిస్టల్స్ నుంచి వేరే స్టేజ్కి అరౌండ్ కానీ ఇంకో షేప్ ఇంకో షేప్కి వెళ్ళవు, వాటికంటూ ఒక నిర్దిష్టమైన ఆకారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఓకేనా?
వాటి యొక్క వాటి యొక్క ఆ క్రిస్టల్ నేచర్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. అది ఎక్కడైనా ఉండని, అది కంటైనర్లో ఉందా, హ్యాండ్లో ఉందా, ఎక్కడున్నా అవి క్రిస్టల్స్గానే ఉంటాయి. కానీ వాటి యొక్క ఆకారాన్ని మార్చుకోవు. లిక్విడ్స్ మాత్రమే ఏ కంటైనర్లో వేస్తే ఆ కంటైనర్లో, ఏ దా ఏ పాత్రలో వేస్తే ఆ పాత్రకి తన ఆకారాన్ని మార్చుకుంటాయి అన్నమాట. సో సాలిడ్స్ అనేవి మార్చుకోవు. నెక్స్ట్ వన్, స్పాంజీలు ఏంటంటే చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, మనకు తెలిసింది. ఆ రంధ్రాల్లో గాలి బంధించబడి ఉంటుంది. అంటే అక్కడ అది ఘనపదార్థం అయినప్పటికీ దాంట్లో అది ఫామ్ అయిన ఘన పదార్థంలో కూడా అది తయారయ్యే విధానంలో ఏంటంటే వాటి పార్టికల్స్ మధ్య, అంటే మ్యాటర్కి మ్యాటర్కి మధ్య కూడా కొంత గ్యాప్ ఉండటం వల్ల ఆ గ్యాప్లో ఏమొచ్చి చేరింది? గాలి. గాలి బంధించబడి ఉంటుంది. మనం దాన్ని నొక్కినప్పుడు గాలి బయటకు వస్తుంది. అందువల్ల దాన్ని సంపీడనం చెందించుకోవాలి, అంటే దాన్ని కంప్రెస్ చేయడానికి ఛాన్స్ అనేది ఉంది. సాలిడ్ అంటే స్పాంజ్ వచ్చేసి సాలిడ్ అంటున్నారు కదా, మరి దాన్ని కంప్రెస్ ఎలా చేయగలుగుతున్నాం అంటే అది సాలిడ్ అయినప్పటికీ దాంట్లో చిన్న చిన్న హోల్స్ అనేవి ఉంటాయి. ఆ హోల్స్లో ఏమవుతుంది? గాలి అనేది బంధించబడి ఉంటుంది. ఎప్పుడైతే మనం నొక్కుతామో ఆ హోల్స్లో ఉన్న గాలి మొత్తం బయటకు వచ్చేసి అదేమవుతుంది? కంప్రెస్ అవుతుంది. అదనమాట. ఇవన్నీ కూడా సాలిడ్సే. సో నెక్స్ట్ క్లాస్లో ద్రవస్థితి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.